మనం దేవుణ్ణి ప్రేమించాలి. మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఆ మనుషుణ్ణి మనం ప్రేమిస్తాం. కానీ దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు ఆత్మగనుక అని బైబిల్లో రాశారు. దేవుడు ఆత్మగనుక ఆత్మస్వరూపుడై ఉన్న దేవుణ్ణి మనం ఏ విధంగా ప్రేమించగలం అని అంటే, కీర్తన తొంభై ఏడవ కీర్తన, దయచేసి ఈ మాట కూడా పదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనాన్ని అసహించుకోండి. అంటే మనం దేవుణ్ణి ప్రేమించాలంటే చెడుతనాన్ని అసహించుకోవాలి. చెడుతనాన్ని అసహించుకోవడమే దేవుణ్ణి ప్రేమించడం. ఈ రోజుల్లో మనం చాలామంది ప్రార్థనకు వెళ్ళే వాళ్ళని చూస్తున్నాం, కానీ చెడుతనాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. చెడుతనాన్ని ప్రేమించే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. చెడుగా నడిచేవాళ్ళు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. చెడుతనాన్ని అసహించుకున్న వాళ్ళ యేసుని ప్రేమించినట్టు. వాక్యం వింటున్న సోదరుడా, మరి నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటున్నావా? చాలామంది ప్రార్థనకు వెళుతూ కూడా కైనీళ్ళు నవిలే వాళ్ళు ఉన్నారు. ప్రార్థనకు వెళుతూ కూడా బార్ షాపులకు పోయే వాళ్ళు ఉన్నారు. ప్రార్థనకు వెళుతూ కూడా అసభ్యకరమైన కార్యాలు చేసేవాళ్ళు ఉన్నారు. ప్రార్థనకు వెళుతూ కూడా ఎన్నో చెడ్డ కార్యాలు చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు దేవుణ్ణి కాదు ప్రేమించేది, దెయ్యాన్ని ప్రేమిస్తున్నారు. ఒకవేళ నువ్వు ప్రార్థనకు వెళుతూ కూడా చెడ్డ పనులు చేస్తే నీవు ఒక రోజున బాధపడక తప్పదు, వేదన పడక తప్పదు, కన్నీరు కార్చడం తప్పదు, ఆరని అగ్నిగుండంలో ఉండడం తప్పదు. అందుకని ప్రభు అంటున్నాడు, నన్ను ప్రేమించండి. ఒక రోజున దేవుడు పేతురు గారిని అడిగాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వాక్యం, మరి మాట నేను చదువుతున్నాను. యోహాను కుమారుడు అయిన సీమోను, వీరి కంటే, ఇక్కడున్న పన్నెండు మంది శిష్యుల కంటే, ఇక్కడ ఉన్నటువంటి వారందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడగలేదు, కానీ వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావంటే పేతురు అన్నాడు, ప్రభువా నీకే తెలుసు కదా అన్నాడు. అంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు కావాలి. మీరు అడగొచ్చు, అయ్యా తండ్రిని ప్రేమిస్తాం, ఒక తల్లిని ప్రేమిస్తున్నాం, స్నేహితులను ప్రేమిస్తున్నాం, కానీ యేసుని ప్రేమిస్తే మాకేంటి ప్రయోజనం, దేవదేవుణ్ణి ప్రేమిస్తే నాకేంటి లాభం అని మీరు అడగొచ్చు. దేవుని వాక్యంలో ఈ మాట నేను చదువుతున్నాను. సామెతల గ్రంథంలో ఎనిమిది అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని నేను చదువుతున్నాను. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ఒకవేళ మనుషులు నిన్ను ప్రేమించి నిన్ను మోసం చేయొచ్చు, కానీ యేసయ్యను ప్రేమిస్తే ఆయన మోసం చేసేవాడు కాదు.
యేసయ్యను ప్రేమిస్తే ఆయన నిన్ను దగా చేసేవాడు కాదు, ఆయన నిన్ను ప్రేమిస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తే నాకు ఏం ప్రయోజనం అని అడిగితే ఆయన నిన్ను కరుణిస్తాడు అన్నాడు. నీ మీద ఆయన ప్రేమ చూపుతాడు అని బైబిల్లో చదువుతున్నాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మీరు చదవండి. నన్ను ప్రేమించు వారి తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందుదురు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు జీవకిరీటాన్ని పొందుతారు. ఈ లోకంలో మరి మనం ఏదో ఒక రోజు మరణిస్తాం, ఏదో ఒక రోజున మనం ఈ లోకం నుండి వెళ్ళిపోతాం. శోధన సహించువాడు ధన్యుడు. వాడు ఆ శోధనకు నిలిచిన వాడై తన్ను ప్రేమించు వారికి దేవుడు వాగ్దానము చేసిన కిరీటాన్ని పొందుతాడు. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు జీవ కిరీటం ఉంది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు జీవ కిరీటం ఉంది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరైతే ఆయన మరి ఆయనతో సహవాసం చేస్తున్నారో, యేసయ్య ఒక రోజున జీవ కిరీటం, వేలాది మంది భక్తులు ఎదుట, పరిశుద్ధులు ఎదుట దేవుడు మనకు ఒక జీవ కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. అదే యాకోబు పత్రిక రెండవ అధ్యాయం మరి నాలుగైదు వాక్యాలు మీరు చదివితే, ఆయన రాజ్య వారసులుగా చేయును అని రాశాడు. అటు మొదటిగా ఒక విశ్వాసి యేసును ప్రేమించేవారుగా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. రెండవదిగా కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదో వాక్యాన్ని చదువుతున్నాను. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు అన్నాడు. రెండవదిగా మనం ఎవరిని ప్రేమించాలి అంటే ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి. ధర్మశాస్త్రం మోషే ద్వారా మనకి ఇవ్వబడింది సీనాయి పర్వతం మీద. నలభై దినాలు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ధర్మశాస్త్రాన్ని మనకు వ్రాయించాడు. ఏమండి, ఈ ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ప్రేమిస్తారు, ఈ రోజుల్లో వాక్యాన్ని ప్రేమించేవారు లేరు. దేవుని నోట నుండ వెలబడిన ఆ మాటని ప్రేమించేవారు లేరు. వాక్యం ఏంటన్న సోదరుడా, నువ్వు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? దైవ గ్రంథాన్ని ప్రేమిస్తున్నావా? చాలామందికి భయం వేస్తే పరిశుద్ధ గ్రంథాన్ని తల కింద పెట్టుకుని పడుకునే వాళ్ళు ఉన్నారు, లేదా తల మీద పెట్టుకుని పడు పడుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఆ దెయ్యములు వాళ్ళ మీదకి రావని, ఆ పిశాచులు వారి మీదకి రావని. కానీ నేనేమంటానంటే దేవుని వాక్యాన్ని తల కింద పెట్టుకోవడం కాదు, దేవుని వాక్యం మన తలలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి, మన అంతరంగంలో ఉండాలి. అప్పుడు నీకు నెమ్మది. దేవుని వాక్యంలో కీర్త సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని చదువుతున్నాను. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. విస్తారమైన ధనము నీకుంది, నీకు నెమ్మది ఉందా?
విస్తారమైన పొలాలు ఉన్నాయి, నీకు నెమ్మది ఉందా? విస్తారమైన వ్యాపారాలు ఉన్నాయి, నీకు నెమ్మది ఉందా? ప్రశాంతమైన జీవితం ఉందా? నీకు ప్రశాంతమైన జీవితంతో నువ్వు నడుస్తున్నావా? నీకు నెమ్మది లేకపోతే ఇదిగో దేవుని వాక్యాన్ని ప్రేమించు, ఆయన మాటలు నీ హృదయంలో కూర్చుకో, ప్రభు నీకు నెమ్మదిస్తాడు. నీకు అన్నీ ఉన్నాయి. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదో వాక్యాన్ని చదివితే, నీ వాక్యము నన్ను బ్రతికించింది, నీ వాక్యము నన్ను బ్రతికి, నా బాధల్లో ఇదే నాకు నెమ్మదిచ్చింది. నీ బాధల్లో నీకు నెమ్మదిచ్చేది వాక్యం, నీ బాధల్లో నిన్ను విడుదలిచ్చేది వాక్యం, నీ బాధల్లో నిన్ను వాదార్చేది దేవుని మాటలు, నీ బాధల్లో నిన్ను నిలబెట్టేది దేవుని వాక్యం. ఒకవేళ నువ్వు కృంగిపోతే, ఒకవేళ నువ్వు బాధ అనుభవిస్తూ ఉంటే నిన్ను నడిపించేది దేవుని వాక్యం.